అనేది కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. మరి వారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ పథకానైనా గ్రామాల్లో ఇంప్లిమెంట్ చేస్తారనేది మనం ఆలోచించాలి. ఆలోచించి ప్రజల్లో దాన్ని చర్చ పెట్టాలి. ఎక్కడైనా కూడా ఫలానా కాంగ్రెస్ వాళ్ళు ఈ పథకం ఇచ్చిందంటే అది ఇచ్చిందా ఇయ్యలేదా అనేది చూపించాలి. రైతు రుణమాఫీ ఇక్కడ అందరికి అయిందా?
కాలేదు కాలేదు కాలేదు.
రైతు రుణమాఫీ అందరికి అయిందా? రుణమాఫీ అయితే మళ్ళీ రుణం తెచ్చుకునేటోళ్ళం, మనం ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేటోళ్ళం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తాంది? మొత్తం రైతులందరికీ వారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఏదైతే చెప్పిండ్రో అది చేసినామని చెప్తాంది. మరి ఇంతమంది కాలేదంటారు, మరి రుణమాఫీ అయిపోయిందని ప్రభుత్వం ప్రకటించింది.
చెప్తాను.
ప్రభుత్వం ప్రకటించింది, పేపర్ ప్రకటనలు ఇస్తారు. యూరియా అయితే సరే, మనకు సొసైటీ చైర్మన్ ఉన్నాడు ఇక్కడనే. సంతోషమైన విషయం ఏంటంటే ఆయన సొసైటీ చైర్మన్ అయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వంలో మన ఊర్లోనే యూరియా దొరికే విధంగా ఒక సెంటర్ ఏర్పాటు చేసిండు. అంతకుముందు మనం సొసైటీ కోసం మమ్మదాపురం పోయేది, కానీ మన ఊరికి సెంటర్ వచ్చింది. మన ఊర్లో మనం ఎప్పుడంటే అప్పుడు పోయి బస్తాలు తెచ్చుకున్నాం. ఇవాళ ఆ పరిస్థితి ఉన్నదా? ఒక రెండు బస్తాలు తెచ్చుకోనికి ప్రతి రైతు అడిగి పోవాలి. ఇంట్లో ఇంద ఇద్దరు ఉంటే ఇద్దరు పోవాలి, భార్యాభర్తలు పోతేనే నాలుగు బస్తాలు ఇస్తారు. మరి అటువంటి పరిస్థితి పదేళ్ల కాలంలో చూసినాం మనం ఎప్పుడైనా?
ಇಲ್ಲ.
పదేళ్ళు మరి సాధ్యమైంది, ఇప్పుడు ఎందుకు సాధ్యమైతే లేదు? కాబట్టి కేసీఆర్ గారికి ఏమో రైతులన్నా ప్రజలన్నా ప్రేమ, రేవంత్ రెడ్డి గారికి ఏమో పదవి అంటే వ్యామోహం. ఇంతే తప్ప వారు చేసేది ఏం లేదు. మరి సోనియా గాంధీ భజనలో, రాహుల్ గాంధీ భజనలో ఢిల్లీకి యాభై సార్లు పోయినటువంటి ముఖ్యమంత్రి, మనం చాలా సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రులను చూసినాము. రెండేళ్ల కాలంలో యాభై సార్లు పోయినటువంటి ముఖ్యమంత్రిని అయితే ఎవరిని చూడలేదు. రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే ఢిల్లీకి పోతాడు, మూటలు పట్టుకుపోతాడు, మళ్ళీ సాయంత్రం వస్తాడు. ఇటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మనందరం కూడా విఘ్నతతో ఆలోచించి అందరికి చెప్పేది ఏంటంటే, నేను ఎక్కడ పోయినా కూడా చర్చ పెడదాం, కేసీఆర్ ఏం చేసిండనేది చెప్దాం. నర్సంపేట నియోజకవర్గంలో ఇన్ని సంవత్సరాల నుంచి వెంకటాపురం గ్రామం ఉంది, ఈ గ్రామంలో ఏం జరిగిందో చెప్తే చాలు, మిగతా అన్ని పక్కన తెలిసినట్టు. ఇక్కడనే జరిగితే ప్రతి ఊర్లో కూడా అదే జరిగిన పరిస్థితి ఉంటుంది. మండలంలో ప్రతి ఊరు నుంచి ఊరిని కనెక్ట్ చేసే రోడ్లు కూడా సుదర్శన్ రెడ్డి గారు వేపించడం జరిగింది. మరి వారు వారి నాయకత్వాన రేపు రానున్న స్థానిక సంస్థలలో కూడా మనమందరం పెద్ద ఎత్తున ఇదే విధంగా కృషి చేసి మనం గెలిపించుకోవాలి. మనందరం కూడా ముందుండాలి. మనం గెలిస్తేనే సుదర్శన్ రెడ్డి గెలిచినట్టు. కాబట్టి తప్పకుండా గెలిచే విధంగా కృషి చేయాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటాపురం ఎంపీటీసీ అయినా, సర్పంచ్ అయినా, వార్డు మెంబర్ అయినా గెలిపించుకున్న దాంట్లో అందరం ముందు ఉండాలి. నేను ముందుంటా, ఎటువంటి అవసరం ఉన్నా కూడా ముందుకు వస్తా. మనం ఏ అభ్యర్థిని నిల్చోబెట్టుకున్నా కూడా రిజర్వేషన్లు ప్రక్రియ వచ్చిన తర్వాత ఎవరిని ముందు పెట్టుకున్నా కూడా అందరం కలిసికట్టుగా ఉండి గెలిపించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, గెలిపించుకోవాలంటే సపోర్ట్లు కొట్టండి. కొట్టిన వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ లేనట్టు గెలవాలనేది.